హాయ్ అండి, ఇవాళ పకోడీలతో కూర చూపిస్తాను. ఇప్పుడు పకోడీలో తింటాం కదా, అలా కాకుండా పకోడీతో కూర తిన్నాం అనుకోండి, చేసుకుని బాగుంటది, పిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా కొంచెం నోటికి పుల్ల పుల్లగా ఉంటుంది. చూద్దాం అది ఎలా చేయాలో, ప్రిపేర్ చేయాలో. ఇదిగోండి శనగపిండి ఒక కప్పుడు వేస్తున్నాను. అంటే ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోండి, నేను కప్పుడు చేస్తున్నాను. ఇందులో ఇందులో కలపవలసింది ఉప్పు కొంచెం, కారం కొంచెం, కొంచెం జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, అంతేనండి. ఇలా కలిపేసి, అంటే మనం పకోడీలకి ఎలా వేస్తామో అలా కలుపుదామండి. ఇదిగోండి శనగపిండి ఇలా కలుపుకోవాలి, ఇలా ముద్దగాను మనం పకోడీ వేసుకోవడానికి. స్టవ్ వెలిగించి ఇలా ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి నూనె కాగింది, మనం కొంచెం చూద్దాం వేసుకొని ఎలా ఉందో. అవుతుందండి. ఇప్పుడు పకోడీలు వేసేద్దాం. చూడండి ఇలా వేసుకున్నాం అనుకోండి, కొంచెం చిన్న చిన్నగా బాగుంటుంది అనమాట. అంటే పిల్లల్లాగా వాళ్ళు తింటారు కదండి, వాళ్ళకి నచ్చుతుంది అనమాట చూడడానికి. ఇది టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తూ ఉండండి అప్పుడప్పుడు, బాగుంటది కూడా. ఇలా పకోడీలు ఏమంటే మనం ఇంట్లో ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్, తర్వాత బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళు వేసుకోవడం కష్టం అయిపోతుంది. కాబట్టి బయట నుంచి వచ్చేటప్పుడు తెచ్చేసుకోండి, చక్కగా తెచ్చుకొని సేమ్ ప్రాసెస్ అలాగే చేసుకోండి, ఈజీగా అయిపోద్ది అనమాట. అందుకే నేను చెప్తున్నాను.
ఇదిగోండి ఆయిల్ ఇలా వచ్చేసి ఎక్కువ వేగక్కర్లేదండి, ఇక ఈ కలర్లో ఉంటే చాలు, ఎందుకంటే మళ్ళీ కూరలో వేస్తాం కాబట్టి చాలు. ఇదిగోండి పొయ్యి వెలిగించుకొని ఇంకో ప్యాన్ పెట్టుకుందాం. డీప్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి మనం ఇంకో ప్యాన్ పెట్టుకుందాం. ఇదిగోండి ఇందాక డీప్ ఫ్రై చేసాం కదా, ఆయిల్ ఉంది కదా, అది వేసుకుందాం. ఆయిల్ కాగిందండి. ఇదిగోండి తాలింపు వేసుకుందాం. ఇది కొంచెం ఇలాగా వేగిన తర్వాత ఇందులో ఇంకోటి వేయాల్సింది మెంతులు వేయాలండి. మెంతులు వేసామనుకోండి, పులుసు అంటే మెంతులు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటది. మెంతులు మాత్రం తప్పకుండా వేయండి. ఇప్పుడు వేగిందండి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులో కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి టమాటీలు ఇందాక కోసుకున్నాం కదండి, ఆ టమాటీలు వేసి ఇందులో కాస్త ఉప్పు వేసి మూత పెడదామండి. అప్పుడు మనకు మగ్గుతుంది అనమాట. మూత తీసి చూద్దాం. ఆ వేగుతుంది ఇంకాను. అయితే నేను ఇలా ఎందుకంటే చెప్తున్నాను, బ్యాచిలర్స్ అని ఎక్కువ మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే బ్యాచిలర్స్ కి వండుకోవడానికి కష్టంగా ఉండి ఈజీ మెథడ్లు తెలియక బయట ఫుడ్లకు అలవాటు పడిపోతున్నారు. దానివల్ల వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. మా అబ్బాయిలు ఇద్దరు హైదరాబాద్ లో ఉంటున్నారు, వాళ్ళు బ్యాచిలర్సే. వాళ్ళు చాలా సార్లు ఫుడ్ లేకుండా ఉన్నారు. ఇవన్నీ చూశాను కాబట్టి నేను ఎక్కువ బ్యాచిలర్స్ అని చెప్తున్నాను. దయచేసి ఏమనుకోకండి, బ్యాచిలర్స్ కి, ఇంట్లో వాళ్ళకి, వర్కింగ్ ఉమెన్స్ కి అందరికీ పనికి వస్తుందని నేను కొంచెం ఈజీ మెథడ్స్ నాకు తెలిసింది నేను చెప్తున్నాను. మీరు దయచేసి ఏమో అనుకో. ఇదిగోండి వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వేయిద్దామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అంటే ముందు వేస్తారు చాలా మంది, నేను ఇప్పుడు ఎందుకంటే వేస్తున్నాను, ఈలోగా టమాటీలు అవి మగ్గిపోతాయి కాబట్టి తర్వాత వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నాను. ఒక్క కొంచెం సేపు వేగనివ్వండి. వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం, ఉప్పు ఇందాక ఆల్రెడీ వేసాను, ఇప్పుడు మనకు తగినంత వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ చిన్నవి, కొంచెం పసుపు, కారం. కారం ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోండి. అంటే కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. నేను మామూలు నార్మల్గా చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకొంచెంసేపు మూత పెట్టుకుందామండి. మూత తీసి చూద్దామండి. ఆ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసి ఇదిగోండి ఇలా మగ్గిపోయింది చూసారా చక్కగాను. ఇప్పుడు ఇందులో మనం ఇందాకలా అంటే పుల్ల కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు తీసి ఇలా వేసుకుందాం. ఇంకొంచెం వేద్దాం వాటర్, ఎందుకంటే పకోడీలు వేయగానే వాటర్ పీల్చేస్తుంది కాబట్టి కొంచెం ఇంత వాటర్ పోసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో చిన్న బెల్లం అండి. ఈ బెల్లం ఎందుకంటే బెల్లం యూజ్ చేస్తున్నాను, పులుసు అన్న తర్వాత బెల్లం మెంతులు కంపల్సరీ. అవి వేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటది. తర్వాత మళ్ళా ఇది ఇంగు కూడా వేస్తున్నానండి. ఇదిగోండి ఇంగు కూడా, అంటే ఇంగువ ఇష్టపడిన వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు తీసేయండి. నేను అన్నిట్లో వేస్తున్నాను ఇంకా టేస్ట్ బాగుంటుందని. కొంతమందికి ఇష్టపడరు కాబట్టి వేయకపోయినా పర్వాలేదు, కానీ నేను వేస్తున్నాను ఫ్రెండ్. ఇప్పుడు మూత తీద్దామండి. అదిగోండి అలా మరుగుతుంది. అలా మరిగినప్పుడు మనం వేయించి పెట్టుకున్న డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పకోడీలు వేసేద్దాం. వేసి ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు. అయితే ఇందులో కొంచెం మసాలా పొడి కూడా వేసేద్దాం, చిన్నది, ఎక్కువ కాదండి. నేను కారం ఇంట్లో తయారు చేసిందండి, అది బయట కొన్న కారం కాదు. ఓకేనండి, మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత రెడీ అయిపోద్ది, చూద్దాం. మూత తీసి చూద్దామండి, ఉడికిందేమో. ఉడికిపోయిందండి, ఆ దగ్గరికి అయిపోయింది. అంటే మనకు కూర రెడీ అయిపోయినట్టు అయిపోయిందండి. ఇదిగోండి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, అలా అలా తేలినట్టయితే అయిపోయింది అనమాట కూర. ఇదిగోండి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా కసూరి మేతి, తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలుపుదాము. ఎందుకంటే కసూరి మేతి ఎందులో వేసినా చాలా మంచిదండి, టేస్ట్ బాగుంటది, ఫ్లేవర్ బాగుంటది. మీరు ప్రతి దాంట్లో కసూరి మేతి వేసుకోవడానికి కొంచెం అలవాటు చేసుకోండి, బాగుంటది.
ఎంతో రుచికరమైన పకోడీ కూర రెడీ అయిపోయిందండి. మీరు ఇంట్లో ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్ లో పెట్టండి. మా ఛానల్కి మీరు సపోర్ట్ కావాలండి. మీ సపోర్ట్ మాకు ఎంతో మోటివేషన్ గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.